మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో విద్యుత్ సూపరింటెండెంట్ ఇంజనీర్ లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు కురవి మరిపేడు సబ్ డివిజన్లలో విద్యుత్ స్తంభాలు సబ్ స్టేషన్ల మరమ్మత్తులు మానుకోటకు చెందిన క్లాస్ వన్ కాంట్రాక్టర్లు షేక్ నజీర్ అజార్లు ఇరవై లక్షలు అగ్రిమెంట్ చేసుకుని పనులు చేశారు విద్యుత్ అధికారుల సహకారంతో అదనంగా మరికొన్ని పనులు చేసి బిల్లుల కోసం అగ్రిమెంట్ ఎన్హాన్స్మెంట్ కోసం విద్యుత్ ఎస్సీ చుట్టూ తిరిగితే లక్ష రూపాయలు డిమాండ్ చేశారు ఈ విషయంపై ఏసీబీ అధికారులను సంప్రదించగా మానుకోట పట్టణంలోని గోపాలపురం కాలనీలో నివాసముంటున్న జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ నరేష్ కుమార్కు డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వారిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టి వరంగల్ ఏసీబీ కోర్టుకు తరలిస్తున్నట్లు ఏసీబీ డిఎస్పీ సాంబయ్య మీడియాకు వివరించారు వరంగల్ వారు గాను ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్ రిపేర్స్ వర్క్స్ గురించి టెండర్స్ కాల్ఫర్ చేయగా మహబాద్ జిల్లా మరిపేడ మరియు కొరివి మండలాలకు సంబంధించినటువంటి వర్క్స్ కొరకు మహబాదు నివాసి అయినటువంటి ఇద్దరు వ్యక్తులు టెండర్స్ వేయడం జరిగింది లోయెస్ట్ టెండర్ వేసినటువంటి వ్యక్తికి మెయింటెనెన్స్ గురించి టెండర్స్ అలాట్ చేయడం అయింది అయితే వారికి ట్వంటీ ల్యాక్స్ లిమిట్ వరకు మాత్రమే వర్క్ చేయాల్సి ఉండగా సంబంధిత ఏఈ అండ్ డిఇ ఎంపీడీసీఎల్ వారు కంటిన్యూయేషన్ వర్క్లో వాళ్ళకు ట్వంటీ ల్యాక్స్ కన్నా ఎక్కువ వర్క్స్ ఉన్నందున ఆ వర్క్స్ ఎక్స్టెన్షన్ కొరకు మరియు ఆ ట్వంటీ ల్యాక్స్ పరిమితిని కూడా పెంచుటగాను గాను అప్లికేషన్ పెట్టుకోగా ఏఈ గారు డిఈ గారు దాన్ని సబ్మిట్ చేశారు చివరికి ఎస్సీ గారు అయినటువంటి నరేష్ గారి వద్దకు వచ్చి ఫైల్ ఆగింది ఆ ఫైలు ఎందుకు ఆగింది అని చెప్పి ఫిర్యాదుదారుడు ఆయన క్లాస్ వన్ కాంట్రాక్టర్ పలుమార్లు నరేష్ గారి చుట్టూ తిరిగినప్పటికీ కూడా ఫైల్ మూవ్మెంట్ మూవ్ చేయలేదు సో దానికి కారణం తెలుసుకోగా తనకు లక్ష రూపాయలు లంచంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తే అతను ఇవ్వలేని పరిస్థితిలో ఉండి పలుమార్లు కూడా బ్రతిమిలాడి బ్రతిమిలాడినప్పటికీ కూడా వర్క్ చేయలేదు చివరికి పద్నాలుగో తారీఖు నాడు వచ్చి బ్రతిమిలాడి తన వద్ద ఇరవై వేలు రూపాయలు మాత్రమే ఉన్నాయని చెప్పి వర్క్ కంప్లీట్ చేయాలని చెప్తే లేదు లేదు లక్ష రూపాయలు కంపల్సరీ కావాలి అని ఆ అతని వద్ద ఉన్నటువంటి ఇరవై వేలు తీసుకొని మిగిలిన ఎనభై వేల రూపాయలు ఇవ్వాల్సిందే అని ఖచ్చితంగా చెప్పడంతో ఎస్సీ గారికి లంచం డబ్బులు ఇచ్చి అతని పని పూర్తి చేసుకోవడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది అతని ఫిర్యాదు మేరకు ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు నరేష్ ఎస్సీ ఇంటి వద్ద ఆ క్లాస్ వన్ కాంట్రాక్టరు డబ్బులు ఇస్తుండగా నరేష్ గారిని రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకున్నాము అలాగే ఏ ప్రభుత్వ అయినా కూడా వారు చేయాల్సిన పని చేయకుండా మిమ్మల్ని లంచం కనుక డబ్బులు డిమాండ్ చేస్తే మా టోల్ ఫ్రీ నంబర్కు వన్ జీరో సిక్స్ ఫోర్ కాల్ చేయాలని చెప్పి మనవి అలాగే నా నంబర్ వచ్చేసి నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ వన్ టూ నా పేరు సాంబయ్య డిఎస్పి ఏసీబీ వరంగల్ అండి అలాగే ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నటువంటి నరేష్ ఏసీ గారిని మేము కస్టడీలోకి తీసుకున్నాము ఇతన్ని రేపు ఉదయం ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తాము ఓకే అండి ఎనభై వేల రూపాయలు ఎనభై వేల రూపాయలు ఇస్తుండగా ఈరోజు మార్నింగ్ రెడ్ హ్యాండెడ్గా నరేష్ గారిని పట్టుకున్నాము